Hi friends, welcome to Smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. సంక్రాంతి నోముల్లో భాగంగా ఈ రోజటి వీడియోలో పానుపు గౌరీ నోము ఏ విధంగా నోచుకోవాలి, ఈ నోము నోచుకున్న తర్వాత ఎవరికి ఇవ్వాలి అనే పూర్తి వివరాలు నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేయబోతున్నానండి. మరి మీకు ఈ నోము యొక్క వివరాలు తెలియాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ నోముకు వచ్చేసి ఇలా ఒక తాంబూలం తీసుకోవాలండి. ఇత్తడిది లేదంటే స్టీలు, మీ శక్తి అనుసారం ఏది అనుకుంటే అది తీసుకోవచ్చండి. కానీ ఈ తాంబూలం తీసుకొని అందులోకి పసుపు కుంకుమ వేసుకోవాలి. ముందు పసుపు కుంకుమ డబ్బాలు కాదండి, పసుపు కుంకుమను వేసి తరువాత దానిపైన ఒక రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ను ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ వేసిన తర్వాత రెండు కిలోల పావు పసుపు కొమ్ములను తీసుకోవాలి. ఈ రెండు కిలోల పావు పసుపు కొమ్ముల్ని ఈ రెడ్ కలర్ బ్లౌజ్ పీసెస్ పైన వేసేసేయాలండి. మనం తాంబూలం కొద్దిగా పెద్ద సైజ్ తీసుకున్నామనుకోండి, ఇవన్నింటినీ కూడా ఈ బ్లౌజ్ పీస్లోకి సమానంగా వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, నా ఛానల్లో ఎన్నో రకాల ఇలా సంక్రాంతికి సంబంధించిన కొత్త కొత్త నోముల యొక్క వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేశానండి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిన వీడియోస్ ఉంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా పసుపు కొమ్ములన్నింటినీ కూడా వేసేసేయాలండి. వేసిన తర్వాత ఇందులో కుంకుమ పెట్టెలు పెట్టేసుకోవాలి. అంటే ఇక్కడ నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇలాంటివి గోల్డ్ కలరు, లేదంటే సిల్వర్ కలరు, లేదంటే ఇత్తడివి, లేదంటే స్టీల్వి ఏదైనా కానీ పదమూడింటిని తీసుకోవాలి. ఈ కుంకుమ బర్నెలు తీసుకొని అందులోకి కుంకుమ నింపేసుకోవాలండి. కుంకుమ అనేది క్వాంటిటీ ఏమీ లేదండి. ఈ పదమూడు డబ్బాలు మాత్రం ఒకే రకంగా ఉన్న పదమూడు డబ్బాలు తీసుకొని ఇలా పసుపు కొమ్ముల పైన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను మీకు ఐడియా కోసము చూపిస్తున్నానండి. మీరు ఒకే రకం ఉన్న డబ్బాలు పదమూడింటిని తీసుకొని ఇలా పసుపు కొమ్ముల పైన అన్నింటిని రౌండ్గా పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ఏవైనా కొత్త కొత్త నోములు నోచుకున్నారనుకోండి, నా వాట్సాప్ నంబర్కి షేర్ చేయండి. అలాగే పెళ్లి నోముల వీడియోస్, తర్వాత ఎవరికైనా సంక్రాంతికి సంబంధించిన కొత్త కొత్త నోములు తెలియాలన్న ఉద్దేశంతో నేను నా ఛానల్లో సంక్రాంతి నోముల యొక్క వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఇలా అన్ని పదమూడు కుంకుమ భరణిలను రౌండ్గా పసుపు కొమ్ముల పైన పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ అందంగా కనిపించడానికి నా దగ్గర ఉన్న రెండు డబ్బాలు పెట్టేసి అన్నీ కూడా అలంకరణ చేస్తున్నాను చూడండి. ఇలా చేసుకున్న తర్వాత ఈ నోముకు వచ్చేసి ఖచ్చితంగా చీరనైతే పెట్టాలండి. ఇలా ఒక చీర, టావెలు, బ్లౌజ్ పీసు, ఓడి బియ్యము, గాజులు ఇవన్నీ కూడా ఇక్కడ దీని పక్కనే పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత దీని ముందు గౌరమ్మను పెట్టి ఈ నోమైతే నోచుకోవాలండి. ఈ నోము నోచుకున్న తర్వాత ఎవరికి ఇవ్వాలి, ఈ పసుపు కొమ్ములు ఎలా చేయాలి అన్న డౌట్ అయితే వస్తుంది కదండి. అయితే దీని ముందు గౌరమ్మ పెట్టి ఈ నోము నోచుకున్న తర్వాత ఇందులో నుంచి ఒక కుంకుమ భరణి తీసి చీర పైన పెట్టేసుకోవాలి. ఈ చీర, ఒడిబియ్యము, గాజులు, కుంకుమ భరణి ఉన్న నోము వచ్చేసి పెద్ద ముత్తైదుకు లేదంటే తల్లిగారికి, ఎవరైతే మీ బంధువులలో పెద్ద ముత్తైద ఉంటారు కదండి వారికి, లేదంటే మీ తల్లిగారికి ఎవరికైనా కానీ ఈ చీర పెట్టిన నోమునైతే ఇవ్వాలండి. మిగతా పసుపు కొమ్ములు, తర్వాత పన్నెండు కుంకుమ భరణిలు ఉంటాయి చూడండి, వాటిని ఎవరికైనా ఇవ్వచ్చు. ఒక కుంకుమ భరణి కొన్ని పసుపు కొమ్ములు వేసి మిగతా పన్నెండు మందికి అయితే ఇవ్వాలండి. ఈ నోము ఈ విధంగా చేసుకోవాలి. మీకు ఈ నోము పైన డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇలా ఈ పానుపు గౌరీ నోమైతే నోచుకుంటారండి. ఫ్రెండ్స్, నా ఛానల్లో పుష్య ఆదివారాల వ్రతకథలు, తర్వాత తదియ పండగకు సంబంధించిన సొమ్ముల వీడియోలు, తదియ గౌరీదేవికి సంబంధించిన రకరకాల సొమ్ముల యొక్క వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేశానండి. చూసారు కదండి, పానుపు గౌరీ నోము ఈ సంవత్సరం ఖచ్చితంగా చేసుకోండి. ఈ సంవత్సరం సంక్రాంతి పండగ ఏకాదశి ద్వాదశి తిథుల్లో వస్తుంది కాబట్టి వెంకటేశ్వర స్వామికి సంబంధించిన నోములు, విఠలేశ్వర స్వామికి సంబంధించిన నోములు అయితే నోచుకుంటున్నారండి. మరెన్నో కొత్త కొత్త సంక్రాంతి నోములతో నేను మీ ముందుంటాను. Thank you for watching this video. Please subscribe to my Smiley channel.